జరిగింది. దాదాపు చాలామంది వందల కొద్ది వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు వివరించారు. ఆ సమస్యలు సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేస్తూ సకాలంలో పరిష్కారం పెట్టాలని చెప్పి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అధికారులు, మండల అధికారులు ఖచ్చితంగా ప్రజా గ్రీవెన్స్కి చాలా బాధ్యతగా తీసుకోవాలా, ప్రజలకు సకాలంలో స్పందించాలా. ఎక్కడైనా కానీ రెవెన్యూ ఇష్యూస్ కానీ వేరే ఇష్యూస్లో కానీ ఎవరికి హక్కు ఉంటే వాళ్ళకే కల్పించాలా. ఏదన్నా ఒక పక్క న్యాయం ఉంటే ఇంకొక పక్క న్యాయం చేస్తే ఖచ్చితంగా అధికారులపైన చర్యలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ప్రజావేదికకు వేదికగానే మిగిలించాలా. ఎప్పుడు అది సమస్యల్లో తీసు సమస్యగా తీసుకొచ్చి సకాలంలో ఆ సమస్యలు పరిష్కారం చేసి ఒక మంచి పరిపాలనకు దోహదగా అందరూ బాధ్యతగా ఉన్న అధికారులు కూడా సహకరించాలా. ఇవి మండల స్థాయి అధికారులు కొన్ని ఇష్యూస్ ఏవో చాలా ఉన్నాయి ప్రజలవి, అవి సకాలంలో స్పందించి ప్రజలకు ఏమి ఒక మంచి పరిపాలన, మంచి పాలనగా పేరు తీసుకోవడానికి సహకరించాలని కోరుకుంటూ ఈరోజు ఏవేవి గ్రీవెన్స్ నా దగ్గరికి వస్తా మీకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ అధికారులు అవన్నీ సకాలంలో అవి పరిష్కారం చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను.
హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాంపా, భూమిలోకి ఎంటర్ కాకూడదని. ఈ తహసీల్దారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ అదే మధ్య వచ్చేది మాకు.
వాళ్ళు ఇది ఇది డీకేటీ ల్యాండా, ప్రైవేట్ ల్యాండా?
ప్రైవేట్ ల్యాండ్, పట్టా ల్యాండ్.
పట్టా ల్యాండ్. వాళ్ళకి ఏం సంబంధం లేదు. మీ భూమిలో మీరు ఉండిపోండి. వాళ్ళు ఏమన్నా వస్తే నాకు చెప్పండి, మళ్ళీ వాళ్ళ పైన చర్యలు పెడతాం.